మోండా డివిజన్లో బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య కొత్త పంచాయతీ నెలకొంది. నిన్నటి వరకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వ్యవహారంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. నేడు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తన పదవీకాలం ముగుస్తుండటంతో డివిజన్లో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలను నిర్వహించారు. కొంతం దీపికా తీరు పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ప్రోటోకాల్ లేదా అంటూ అధికారులను ప్రశ్నించారు. కాంగ్రెస్ ఆశావాహ నేతలు ఒకరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో లబ్ధిదారులను కలవగా మరొకరు అభివృద్ధి పనుల ప్రోటోకాల్ పాటించరా అంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ నాయకులకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సైతం అదే స్థాయిలో జవాబిచ్చారు. మోండాలో అభివృద్ధి పనుల పంచాయతీ ప్రత్యేక కథనం మీ SCB News telugu ఛానల్లో.
ప్రోటోకాల్గా అఫీషియల్స్ లేరు.
ఎమ్మెల్యేలు సార్ మీరు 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 తీయాలి కదా. Without your permission she have done it.
Secunderabad contonment నియోజకవర్గం మోండా డివిజన్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్లుగా కొనసాగుతుంది. ఎమ్మెల్యే ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీకి బదులిస్తూ ఎదురుదాడికి దిగుతూ వస్తున్నారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సైతం ఎవరికి భయపడేది లేనట్లుగా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులతో కలిసి వన్ సైడ్గా పోరాటానికి కొనసాగించిన కొంతం దీపికా నరేష్ నేటితో తన పదవీకాలం ముగుస్తుండటంతో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ నిధులతో పాటు కార్పొరేట్ నిధులతో మంజూరైన అభివృద్ధి పనులను కొంతం దీపికా నరేష్ ప్రారంభించారు. మంగళవారంతో కార్పొరేటర్ పదవీకాలం ముగుస్తుంది. తన హయాంలో మంజూరైన పనులను పూర్తి చేయాలనే పట్టుదలతో కొంతం దీపికా నరేష్ అధికారుల చుట్టూ తిరుగుతూ వర్క్ ఆర్డర్ను తీసుకొచ్చి ప్రారంభోత్సవ కార్యక్రమాలను చివరి రోజు కార్పొరేటర్ హోదాలో ప్రారంభించారు.
కార్పొరేటర్గా నేను ఈ ఐదు సంవత్సరాల పదవీ కాలము ఈ రోజుకి పూర్తి చేసుకున్నాను. కొన్ని ఇనాగ్రేషన్స్ పెండింగ్ ఉండడం వల్ల ఈరోజు అవి డివిజన్లో చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా డొక్కలమ్మ దేవాలయం వద్ద శివాజీనగర్లో, అలాగే కుమ్మరగూడ ముత్యాలమ్మ దేవాలయం వద్ద, పెరుమాళ్ దేవాలయం వద్ద, గురుద్వారా వద్ద ఇవన్నీ సీసీ రోడ్ పనులు ప్రారంభించుకోవడం జరిగింది.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో సీసీ రోడ్డు పనులు, ఆర్పీ రోడ్లు, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం వద్ద సీసీ రోడ్డు పనులు, కుమ్మరిగూడ ముత్యాలమ్మ కమాన్, రాజరాజేశ్వరి టెంపుల్, మోండా మార్కెట్ ప్రాంతాల్లో సీసీ రోడ్డు పనులు, శివాజీనగర్ డొక్కాలమ్మ దేవాలయం వద్ద సీసీ రోడ్డు పనులను కొంతం దీపికా నరేష్ స్థానికులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాలను శంకుస్థాపన చేశారు. తన హయాంలో జరిగిన అభివృద్ధి పనుల శిలాఫలకాల వద్ద స్థానికుల నుంచి అభినందనలు అందుకుంటూ తన ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని ముగించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ ఎమ్మెల్యే అందుబాటులో లేకపోవడంతో ఎమ్మెల్యేను సంప్రదించి ప్రారంభోత్సవ కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
స్థానిక ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి చెప్తే, అన్న అందుబాటులో లేను, మీరు చేసుకోండి అమ్మ, కొబ్బరికాయలు కొట్టుకోండి, ఎందుకంటే మీది టర్మ్ అయిపోతుంది అనేసి వారు నాకు సపోర్ట్ చేయడంతో నేను ఈరోజు ఆ పనులు చేసుకోవడం జరిగింది.
మోండా డివిజన్లో పలు చోట్ల కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపట్టడం పట్ల కాంగ్రెస్ నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికలపై ఆశలు పెట్టుకున్న ఆశావాహ నేతలు మరింతగా రెచ్చిపోయి తమ ఎమ్మెల్యే లేకుండానే ఎలా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తారంటూ మండిపడ్డారు. జీహెచ్ఎంసీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వెంకటేశ్వర్లను కలిసి మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీశారు.
అప్పుడు ఆమె చేసిన వీలు కాదు కదా, కూడా ఆమె ఎట్లా పెడతాం?
మనకు టెండర్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయంటే కూడా చేయొచ్చు కదా సార్. టెండర్ కాల్ ఫర్ కానీ ఏజెన్సీ రాలేదు ఇంకా. ఆమె కొబ్బరికాయ కొట్టడం అనేది మా తప్పు కదా, అది చాలా తప్పు అది.
లెక్క కాదు కదా. దాన్ని మనం ఉంచొచ్చా అని తీసే తీసే తీసేయచ్చు కదా అని అడుగుతున్నా.
ప్రోటోకాల్ ఎమ్మెల్యే లేడు, ప్రోటోకాల్గా అఫీషియల్స్ లేరు.
అదే ఎమ్మెల్యే గారు చెప్తే చేసేవారు.
ఎమ్మెల్యేలు సార్ మీరు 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 తీయాలి కదా.
లేదు.
ఎమ్మెల్యే లేకుండా ప్రోటోకాల్ పాటించకుండా కార్పొరేటర్ ఎలా ప్రారంభిస్తారంటూ అధికారితో వాగ్వాదానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు దిగారు. ప్రారంభోత్సవ కార్యక్రమాలకు సంబంధించి తమకు సమాచారం లేదని వెంకటేశ్వర్లు చెప్పడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు వెనుదిరిగారు. మారేడుపల్లిలో ప్రారంభోత్సవ కార్యక్రమాల వద్ద విలేకరుల సమావేశాన్ని డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ సారథ్యంలో సంతోష్ యాదవ్, దేవేందర్, వెంకటరాజు, శేఖర్, రాజు, నర్సింగరావులు ఏర్పాటు చేశారు. కొంత దీపిక నరేష్ తీరు పట్ల డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పదవీకాలం ముగుస్తుండటంతో ఏమాత్రం ప్రోటోకాల్ పాటించకుండా కొంత దీపిక నరేష్ ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం తగదన్నారు. ఎమ్మెల్యే లేకుండా ఎలా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారంటూ ప్రశ్నించారు. కార్పొరేటర్ తీరు మరోసారి డ్రామా కార్పొరేటర్గా తేటతెల్లమైందంటూ వారు మండిపడ్డారు. ప్రోటోకాల్ పాటించకుండా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించిన కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ క్షమాపణ చెప్పాలంటూ వారు డిమాండ్ చేశారు.
కొంతం దీపిక గారు చాలా చ- చదువుకున్న వ్యక్తి. మరి చదువుకున్న వ్యక్తికి ప్రోటోకాల్ గురించి మరి ఏ, ఈ విషయాలను తెలియదా? మాకు ఎక్కువ అర్థం- అవగాహన లేదా? అర్థమైతే లేదు. అధికారులు రాలేదు, అఫీషియల్స్ రాలేదు, ఎవరు రాలేదు, ఎమ్మెల్యే లేడు. లేకున్నా కూడా మీరు ఈ- ఇట్లా ఇనాగ్రేషన్ చేయడం ఇది విధానం కాదు. మేము ఇది- మా ఎమ్మెల్యే గారు కూడా ఎన్ని- ఎన్నో జాగాలు కూడా ఇనాగ్రేషన్ చేసేటప్పుడు కొంతం దీపిక గారు లేరు, మనం పోస్ట్ పోన్ చేద్దామని పోస్ట్ పోన్ చేసిన రోజులు ఉన్నాయి. ఆ? మీరు అటువంటి ఉద్దేశాలు ఏం పెట్టుకోకుండా మీరు ఈ రకంగా చేయడం మ- మంచిది కాదు. మరి అందరూ కూడా డ్రామా, కొంతం దీపిక గారు డ్రామా అనుకుంటారు. అది మేమందరం కూడా తప్పు మాట్లాడుతూ అనుకున్నాం. అది మీ లెక్క చూస్తే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది మీరు చేసే డ్రామా లెక్కలకి.
కొంతం దీపికా విసిరిన సవాలుకు కాంగ్రెస్ పార్టీ మరో ఆశావాహ నేత చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ స్పందించారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాలకు వెళ్లి పలువురు లబ్ధిదారులతో సమావేశమయ్యారు. ప్రతి ఒక్క లబ్ధిదారునికి మారేడుపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందేలా చూస్తామంటూ బద్రీనాథ్ యాదవ్ హామీ ఇచ్చారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సరికొత్త డ్రామాలతో ప్రజలను మభ్యపెడుతున్నారని, ఆమె మాటలను నమ్మవద్దంటూ బద్రీనాథ్ యాదవ్ మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసితులకు తెలియజేశారు. ఎన్నికల పర్యటనలు ముగించుకుని వచ్చిన వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రారంభిస్తారని బద్రీనాథ్ యాదవ్ వారికి హామీ ఇచ్చారు. మోండా డివిజన్లో రాజకీయాలు రసవత్తంగా మారుతున్నాయి. ఒక బీజేపీ కార్పొరేటర్ను ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆశావాహ నేతలు చెమటోడ్చక తప్పడం లేదు. ఎమ్మెల్యే శ్రీగణేష్ వద్ద మార్కులు పొందేలా కాంగ్రెస్ ఆశావాహ నేతలు పోటీ పడుతూ మరీ కొంత దీపికపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఎదురుదాడికి దిగుతున్నారు. నేటి వరకు అధికార హోదాలో కార్పొరేటర్ కాంగ్రెస్ నాయకులను ముప్పుతిప్పలు పెడుతూ వచ్చారు. నేటితో పదవీకాలం ముగుస్తుండటంతో కార్పొరేటర్ మాజీగా కార్పొరేటర్గా ఏమి చేయబోతున్నారనేది అందరిలో ఆసక్తి నెలకొంది. మొత్తానికి నగరంలో ఎక్కడా లేని విధంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ల మధ్య మాటల యుద్ధాలు కొనసాగుతుండడం విశేషం.
ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే ఏలనాటి జీవనం సాగిస్తున్నాం. మాకే కష్టం వచ్చినా పరిగెత్తుకు వెళ్లి ఫిర్యాదు చేసే దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది. ఇంత చేరువలో ఉన్న మా పోలీస్ స్టేషన్ నుంచి మా డివిజన్ తొలగిస్తే ఎలా? అడ్డగుట్ట డివిజన్ హక్కుల పరిరక్షణ కమిటీ మండిపడింది.
టైం లోపల కాకుంటే రకరకాల పోరాటము, నిరవధిక దీక్షణ, ఇక నిరాహార దీక్షణ, రిలే హంగర్ స్ట్రైక్, రకరకాల ఉన్నాయి మాకు తెలుసు కాబట్టి.
మాది అసలే మాస్ ఏరియా, రోజుకో ఘటన జరుగుతూనే ఉంది. నిమిషాలు పోలీసులు వచ్చేస్తారన్న భరోసా మాకుండే. ఇప్పుడు ఎక్కడో ఉన్న పోలీస్ స్టేషన్లో కలిపేస్తే మా పరిస్థితి ఏమిటంటూ మహిళా సభ్యులు మండిపడుతున్నారు.
పోలీస్ స్టేషన్ని మార్చాలని ప్రభుత్వానికి ఎందుకు అనిపించిందో అర్థం కావట్లేదు.
మీరు చెప్పిన ప్రకారం తాత్కాలికంగా బ్రేక్ వేశాం, కానీ పద్దెనిమిది దాటితో మాత్రం ఇక ఈ ఉద్యమం ఉగ్రరూపం దాల్చి మరలా నిరసనలతో హోరెత్తిస్తామంటూ కమిటీ సభ్యులు హెచ్చరించారు.
తారీఖు తర్వాత ప్రభుత్వం తమ నిర్ణయాన్ని మార్చుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం ఉంటుంది.
ఇచ్చిన మాట నిలబెట్టుకుని పద్దెనిమిదో తేదీలోగా జీవోను మార్చేయండి, లేకపోతే ఇక అమరణ దీక్షకు సైతం వెనకాడబోమంటూ సీనియర్లు హెచ్చరిస్తున్నారు.
దాని ద్వారా ఇంకా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు శాంతియుతంగా చేసి మేము సాధించుకుంటామనేది.
మరి ఇంతలా మరి పోరాటం దేనికోసం అనుకుంటున్నారు? అదొక పోలీస్ స్టేషన్ కోసమని తెలిసి అంతా ఆశ్చర్యపోయినా అడ్డగుట్ట డివిజన్లో తొలగింపుతో అడ్డగుట్ట డివిజన్ హక్కుల పరిరక్షణ కమిటీ పుట్టుకొచ్చి ఇక తమ హక్కుల కోసం పోరాటానికి సిద్ధమైంది. డెడ్ లైన్ పద్దెనిమిదో తేదీన at the rate of Addagutta committee. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
సిపి గారు చెప్పడం జరిగింది, డీసీపీ గారు కానీ ఈ నర్సయ్య గారు కానీ చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ హామీని పూర్తిగా నెరవేర్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
secunderabad అడ్డగుట్ట డివిజన్ ప్రాంతం ఇది. మొదటి నుంచి ఈ డివిజన్ మొత్తంగా తుకారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేది. అయితే కమిషనరేట్ల మార్పులో భాగంగా తుకారం గేట్తో కలిసి ఉన్న అడ్డగుట్ట డివిజన్ కాస్త తుకారం గేట్ పోలీస్ స్టేషన్ నుంచి తొలగించి లాలాగూడ పోలీస్ స్టేషన్లో కలిపేశారు. పక్కనే ఉన్న ఎంఆర్ఓ కార్యాలయంతో పాటు స్కూల్ ఉంటే తమ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ను మీ పరిధి కాదంటూ సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న లాలాగూడ పోలీస్ స్టేషన్లో కలపడంతో స్థానికులు అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. పోలీసు ఉన్నతాధికారుల నుంచి మొదలుపెట్టి ప్రజాప్రతినిధుల వరకు అందరికీ తమ విన్నపాలను లేఖలుగా అందించగా అడ్డగుట్ట డివిజన్ హక్కుల పరిరక్షణ కమిటీకి జీవం పోసి పార్టీలకు అతీతంగా నాయకులను, స్వచ్ఛంద సేవకులను, ప్రజానీకం, వ్యాపారులను కలుపుకొని శాంతిరాలితో కథం తొక్కింది. శాంతిరాలితో వారు నిర్వహించిన కార్యక్రమం విజయవంతం కాగా వెంటనే స్పందించిన పోలీసులు ఈ నెల పద్దెనిమిదో తేదీలోగా యథావిధిగా అడ్డగుట్టను తుకారం పోలీస్ స్టేషన్ పరిధిలో కొనసాగించేలా నిర్ణయం తీసుకుంటామంటూ హామీ ఇచ్చారు. దీంతో వారి ఉద్యమం సక్సెస్ కావడంతో కమిటీతో కలిసికట్టుగా ముందుకొచ్చి కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
కానీ ఒకవేళ పద్దెనిమిది తారీఖు వరకు ఎటువంటి ఎటువంటి గెజెట్ రిలీజ్ కాకపోతే ఖచ్చితంగా దీనికి వంద రెట్లు ఏదైతే నిరసన శాంతియుతంగా చేశామో దాన్ని ఉధృతంగా చేయడానికి వెనుక పోయే పోయేది లేదు. అడ్డగుట్ట పరిరక్షణ కమిటీ తుకారం గేట్ పిఎస్ వచ్చేంత వరకు కొట్లాడుతూనే ఉంటుంది, ప్రజలతో మమేకం అవుతూనే ఉంటుంది. అండ్ వెంటనే ఈ యొక్క గెజెట్ని రిలీజ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మరొకసారి కోరుతున్నాం.
పద్దెనిమిదో తేదీ వరకు సరే, మరి పద్దెనిమిది దాటిన తర్వాత మరలా అదే పరిస్థితి ఎదురైతే ఎలా అన్న విషయాలపై అడ్డగుట్ట డివిజన్ హక్కుల పరిరక్షణ కమిటీ సభ్యులు నేడు అడ్డగుట్ట గడ్డపై సమావేశమయ్యారు. పోలీసులు ఇచ్చిన హామీతో వారి మాట కాదనకుండా వేచి ఉండాలంటూ నిర్ణయించడంతో పాటు వారిచ్చిన సమయం దాటిన తర్వాత మాత్రం మరలా అవకాశం ఇవ్వకుండా ఇక ఉద్యమంలా ముందుకు సాగాలంటూ నిర్ణయించారు. ఇందులో భాగంగా పద్దెనిమిదో తేదీ అనంతరం శాంతి నిరసనలతో పాటు రాస్తారోకలు, రిలే నిరాహార దీక్షలు, అప్పటికే స్పందన రాకపోతే అమరణ నిరాహార దీక్షకు సైతం వెనకాడలేదంటూ స్పష్టం చేశారు. వారిచ్చిన మాటతో వారిపై గౌరవంతో ఇచ్చిన సమయం ముగిసే వరకు వేచి చూస్తామని, ఆ తర్వాత కూడా అదే పరిస్థితి కొనసాగితే మాత్రం శాంతియుతంగా సాగుతున్న ఉద్యమం కాస్త అడ్డగుట్ట వాసుల ఉగ్రరూపం మార్చే పరిస్థితి వస్తుందని, ఇక అధికారులదే తదుపరి బాధ్యత అంటూ స్పష్టం చేశారు.
ఉంటుంది, అడ్డగుట్టకే ఉంటుంది అని వారు ఇచ్చిన హామీ మేరకు ఈ యొక్క నిరసన మేము విరమించాము.
ప్రతి విషయంలో కూడా అడ్డగుట్ట నుంచి ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు. ఇది కూడా ఉద్యమం చేస్తాం తప్పకుండా. మా మా తుకారాం గేట్ పోలీస్ స్టేషన్ పిఎస్ మాకే ఉండాలని కోరుకుంటున్నాం.
మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలు ముగిసే వరకు అధికారుల హామీతో శాంతియుతంగా నిరసనలు ముగించిన కమిటీ సభ్యులు ఇక అదే మాదిరిగా తుకారాం గేట్లో అడ్డగుట్ట డివిజన్ కలపకపోతే మాత్రం మరలా ఉద్యమానికి సిద్ధం కావాలంటూ సూచిస్తుండగా, మొదట తలపెట్టిన ధర్నాను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూనే ఇదే పోరాటాన్ని లక్ష్యం చేరే వరకు అందరూ సహకరించాలని కోరుతున్నారు. పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు మెరుగైన ఫలితాలను సాధించాలంటూ వారికి తన వంతుగా అంటూ స్నాక్స్ పంపిణీ చేయడంతో పాటు ఏకాగ్రతతో చదివి మంచి ఫలితాలను సాధించాలంటూ స్టూడెంట్స్ కు మాజీ మంత్రి talasani srinivas yadav సూచించారు. సనత్నగర్ నియోజకవర్గంలోని రాంగోపాల్పేట ఓల్డ్ గ్యాస్ మండిలో గల ఆదయ్య మెమోరియల్ స్కూల్ను స్థానిక మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ బీఆర్ఎస్ నాయకులతో కలిసి తలసాని సందర్శించారు. పాఠశాలలో ఉన్న సమస్యలను స్టూడెంట్స్ తో పాటు ప్రధానోపాధ్యాయుని అడిగి తెలుసుకున్నారు. భవిత కేంద్రాన్ని పరిశీలించడంతో పాటు వారు కోరిన విధంగా పలు సామగ్రిని త్వరలోనే అందిస్తామంటూ హామీ ఇచ్చారు. పలు సమస్యలను తలసానికి వివరించగా సాధ్యమైనంత తొందరగా పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అత్తిలి మల్లికార్జున గౌడ్, డివిజన్ అధ్యక్షుడు అత్తిలి శ్రీనివాస్, ఆకుల హరికృష్ణ, నాయకులు కిషోర్, శ్రీహరి, కొండాపురం మహేష్ యాదవ్, సతీష్, గణేష్, జనార్దన్ రాజు, స్థానిక నాయకులు లడ్డు, వినోద్, వినయ్, జగన్, శ్రీను, సురేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎన్నో క్లాస్ మా? టెన్త్ క్లాస్ బాగా చదువుకోండి, ఎందుకంటే మనకు మార్చిలో ఎగ్జామ్.
నూతనంగా నిర్మించబడిన సీసీ రోడ్డును ప్రారంభించడంతో పాటు ఇన్నాళ్లు తన వెంట నిలిచిన అధికారులు, ప్రజానీకానికి ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత తెలియజేశారు. secunderabad మెట్టుగూడ డివిజన్లో ఇక ఫైనల్ టచ్ గా నేడు గోవిందాపురం ముదిరాజ్ సంఘం భవనం వద్ద కొత్తగా నిర్మించిన సీసీ రోడ్డును కార్పొరేటర్ హోదాలో చివరి ప్రారంభోత్సవంగా రాసూరి సునీత ప్రారంభించారు. A E Hemanth Kumar, water works అధికారులు, స్థానిక ప్రజానికంతో కలిసి ప్రారంభోత్సవం నిర్వహించడంతో పాటు తన ఐదేళ్ల పాలనలో అధికారులను ఒప్పించి ప్రజల కోరిక మేరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సమస్యల పరిష్కారం చేయడం జరిగిందని, తనను ఓటు వేసి గెలిపించినందుకు వారి రుణం తీర్చుకుంటానంటూ తెలియజేయడంతో పాటు ఇన్నాళ్లు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలంటూ కార్పొరేటర్ రాసూరి సునీత తెలియజేశారు.
చివరి ఫైనల్ టచ్ గా తన రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు నిర్వహించి that is Cheera Suchitra Srikanth అంటూ రాంగోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ నిరూపించుకున్నారు. ఈ రోజుతో పదవీకాలం ముగియనుండటంతో ఇక ఒకే రోజు అన్ని అభివృద్ధి పనులకు గ్రీన్ సిగ్నల్ తీసుకుని అధికారులతో కలిసి పనులు ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా జీరాలో సీసీ రోడ్డు, కమ్యూనిటీ హాల్, పాత గ్యాస్ మండి, pan Bazar, community hall floor పొడిగింపు, మహంకాళి ఆలయం, రంగ్రేజ్ బజార్, సీసీ రోడ్లు, డ్రైనేజీ, శానిటేషన్, వాటర్ వర్క్స్ తో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను తొమ్మిది చోట్ల రెండు కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించారు. కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చీరా శ్రీకాంత్, మహంకాళి జిల్లా కోర్టు రిజిస్టర్ మల్లేష్, నాయకులు శ్రవణ్, రవికుమార్, విష్ణు, మదన్, దుర్గాప్రసాద్, సూర్యవంశీ, ప్రవీణ్, శ్రీధర్, గోపి, కిషన్, నరేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు. ఇన్నాళ్లు తనకు వెన్నంటే నిలిచి రెండు మార్లు తనకు విజయం అందించిన సీతాఫల్మండి ప్రజానికానికి కృతజ్ఞతలు తెలపడంతో పాటు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే పద్మారావుకు, వెంట నిలిచిన నాయకులకు, అభివృద్ధిలో సమస్యల పరిష్కారంలో తోడుగా నిలిచిన అధికారులకు తన వంతుగా కృతజ్ఞతలంటూ సీతాఫల్మండి కార్పొరేటర్ శ్యామల హేమ తెలియజేశారు. అభివృద్ధి కార్యక్రమాలు, అధికారులతో సమావేశాలు పూర్తికాక కార్పొరేటర్గా చివరి రోజు ఇందిరానగర్లో శ్యామల హేమ పర్యటన చేపట్టారు. రోడ్ నంబర్ రెండులో సీసీ రోడ్డు పనులు జరుగుతుండగా సివరేజీ పైప్ లైన్ పగలటంపై వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైనంత తొందరగా పనులు జరిపించాలంటూ సూచించారు. రోడ్ నంబర్ మూడులో మ్యాన్హోల్ నిర్మాణ పనులు జరుగుతుండగా నాణ్యతతో పనులు చేయాలంటూ సూచించారు. తమ నిధులతో జరుగుతున్న పనులపై ఎల్లప్పుడూ పర్యవేక్షణ ఉంటుందని, నాణ్యత విషయంలో రాజీ పడేదే లేదని, ఎన్నాళ్లు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలంటూ కార్పొరేటర్ శ్యామల హేమ తెలియజేశారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ వేణు, జలమండలి మేనేజర్ కుషాల్, నాయకులు శ్యామ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కార్పొరేటర్గా చివరి రోజు తెల్లారితే ఇక మాజీ కార్పొరేటర్ పదవి ఉండగానే పనుల ప్రారంభోత్సవాలన్నీ జరిగిపోవాలంటూ నేడు ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఫైనల్ టచ్ గా ఏ అవకాశం వదులుకోకుండా పలు కమ్యూనిటీ హాల్స్ నిర్మాణ పనులతో పాటు అర్బన్ ప్రైమరీ సెంటర్ ప్రారంభించి నేటి ప్రారంభోత్సవాలకు ముద్ద నరసింహ యాదవ్ ముగింపు పలికారు. మూడు సార్లు కార్పొరేటర్ గా గెలిచి హ్యాట్రిక్ కార్పొరేటర్ గా రికార్డును ముద్ద నరసింహ యాదవ్ సొంతం చేసుకోగా, ఇక చివరి రోజు కూడా అదే ఉత్సాహంతో ఎల్బీ నగర్ కమ్యూనిటీ హాల్ పై అంతస్తు నిర్మాణానికి పదిహేను లక్షలు, వెస్లీ టీచర్స్ కాలనీలో ముప్పై ఎనిమిది లక్షలతో నూతన కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఇక ఫైనల్ టచ్ గా హస్మత్పేట్ మోడల్ మార్కెట్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ను ప్రారంభించారు. పలు కార్యక్రమాల్లో డివిజన్ జనరల్ సెక్రటరీ హరినాథ్, మహిళా అధ్యక్షురాలు లలితా గౌడ్, అధ్యక్షులు Louis, vice president Niranjan, general secretary Satish, joint secretary Simham, treasurer Venu, Khadeer Bhai, Mallesh Yadav, Balakrishna, Yadagiri, Murali, Suresh, Nirmala, Manga Devi, B R S party senior నాయకులు బుర్రి యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, శ్యామ్, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాల ప్రయాణంలో తనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి బోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కృతజ్ఞతలు తెలిపారు. అభివృద్ధి విషయంలో cantonment M L A Sri Ganesh, Sanath Nagar M L A Talasani Srinivas Yadav, parliament సభ్యుడు ఈటెల రాజేందర్, ghmc అధికారులకు కృతజ్ఞతలను కొంతం దీపికా నరేష్ తెలిపారు. పార్టీలు వేరైనా అభివృద్ధి కొరకు అందరూ కలిసిమెలిసి పనిచేయటం సంతోషంగా ఉందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. అందరి సహాయ సహకారాలతో కార్పొరేటర్ గా మోండా డివిజన్ అభివృద్ధికి కృషి చేయడం ఆనందంగా ఉందని కార్పొరేటర్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మా స్థానిక ఎమ్మెల్యేలు శ్రీ గణేష్ అన్న గారికి అలాగే talasani srinivas yadav అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఐదు సంవత్సరాల నా కార్పొరేటర్ పదవి కాలంలో నాకు సహకరించారు. ఎప్పుడు కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ దేనికైనా కానీ అడ్డుపడకుండా, అమ్మ నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు ముందుకెళ్ళు, చేసుకో, మేము సహకరిస్తాము అని వారు నన్ను ఎంకరేజ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. వారిద్దరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పార్టీలు వేరైనా డెవలప్మెంట్కి వస్తే అందరం కూడా ప్రజాప్రతినిధులము ఒకటే తాటి మీదకి వచ్చి డెవలప్మెంట్ మీద దృష్టి పెడతాము.
తన అభిమాన నేత జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని ఆ యువ నాయకుడు చాటుకున్నారు. మంచితనానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచే తన అభిమాన నాయకుడికి వీరాభిమానిగా మారి ప్రతి సంవత్సరం ఆయన జన్మదిన వేడుకలను పేద విద్యార్థుల మధ్య నిర్వహిస్తూ ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన చంటి సామాజిక కార్యకర్త జిఎన్ వెంకట్ కు వీరాభిమాని. కష్టాల్లో ఉన్న సమయంలో జిఎన్ వెంకట్ చంటికి చేసిన సహాయంతో ఆయనకు అభిమానిగా మారిపోయారు. నాటి నుంచి నేటి వరకు జిఎన్ వెంకట్ జన్మదిన వేడుకలు వచ్చాయంటే పండుగలా నిర్వహిస్తూ ఎంతో మంది పేదవారికి కడుపు నిండా నాన్ వెజ్ తో అన్నదానం నిర్వహిస్తూ వారి దీవెనలు అందుకుంటున్నారు. జిఎన్ వెంకట్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఎఫ్ అండ్ ఎఫ్ అనాథాశ్రమంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరిపారు. ముఖ్య అతిథిగా జిఎన్ వెంకట్ హాజరు కావడంతో చంటి ఆనందానికి అవధుల్లేవు. ఆయన చేతుల మీదుగా అనాథాశ్రమంలో వేడుకలను జరిపించి విద్యార్థులకు పలు రకాల వంటకాలతో అన్నదాన కార్యక్రమాన్ని చంటి నిర్వహించారు. తనపై ఉన్న అభిమానంతో చంటి నిర్వహిస్తున్న కార్యక్రమాల పట్ల జిఎన్ వెంకట్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో జిఎన్ వెంకట్ కార్పొరేషన్ ఎన్నికల బరిలో నిలిచి ప్రజాసేవలో ఉండాలని చంటితో పాటు అంబేద్కర్ నగర్ యువత విజ్ఞప్తి చేశారు. సయ్యద్ బాబా, రామకృష్ణ, రాము, జాషువా, శిరీషలతో పాటు పలువురు పాల్గొన్నారు.
మహంకాళి జిల్లా బీజేపీ నేతలు కదం తొక్కారు. డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించి లా అండ్ ఆర్డర్ను కట్టడి చేయడంలో పోలీస్ శాఖ విఫలమైందంటూ విమర్శించారు. బీజేపీ పార్టీ ఇచ్చిన పిలుపుతో పోలీస్ శాఖను నడిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అన్నట్లుగా ఉందంటూ మండిపడుతూ డీజీపీ కార్యాలయం ముట్టడికి యత్నించారు. పోలీసులు అడ్డుపడుతున్నా లెక్క చేయకుండా కార్యాలయం వైపు పరుగులు తీయగా వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని నిలువరించారు.
మహంకాళి జిల్లా బీజేపీ జనరల్ సెక్రటరీ సారంగపాణితో పాటు పలువురు నాయకులు డీజీపీ ఆఫీసు ముట్టడికి యత్నించారు. కొంతమంది లోపలికి దూసుకుపోగా మరికొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానకా మల్లికార్జున్, సీనియర్ నాయకులు బిఎన్ శ్రీనివాస్, నాగభూషణ్ రెడ్డి, టోపీ శంకర్తో పాటు పలువురు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ డీజీపీ ఆఫీసు ముట్టడిలో పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో ప్రతి సమస్యను పరిష్కరిస్తూ అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడం జరిగిందని, ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కారానికి తప్పక కృషి చేస్తారంటూ మాజీ మంత్రి talasani srinivas yadav స్పష్టం చేశారు. బన్సీలాల్పేట్ డివిజన్లో మాజీ మంత్రి తలసాని స్థానిక కార్పొరేటర్ కుర్మా హేమలతతో కలిసి సుడిగాలి పర్యటనను నిర్వహించారు. బీజేఆర్ నగర్లో నాలుగున్నర లక్షలతో పైప్ లైన్ పనులు, వివేకానంద కాలనీలో నూతన పార్కును ప్రారంభించారు. వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద బోర్వెల్ మరమ్మతులకు రావడంతో వెంటనే సమస్య పరిష్కరించాలంటూ అధికారులకు సూచించారు. పర్యటనలో water works D G M Ashish, manager Manohar, sanitation D E Bhargav Reddy, horticulture అధికారి సత్యనారాయణ, బీఆర్ఎస్ నాయకులు గుర్రం పవన్ కుమార్, వెంకటేశన్ రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం ఐడీహెచ్ కాలనీలో ఉండే అంబులెన్స్ సురేష్ సోదరుడు సోనీ మృతి చెందడంతో వారి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఎంసీహెచ్ క్వార్టర్స్లో మైనార్టీ నాయకులు అబ్బాస్ మాతృమూర్తిపై సంతాపం తెలుపుతూ వారి కుటుంబాన్ని పరామర్శించారు.
और भी ज़्यादा है।
కానీ ట్రీట్మెంట్ కూడా మీరు ఫోన్ చేయగానే బాగానే చేసిర్రు.
हाँ।
అశోక్ సార్.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ను ఇటీవల సిట్ అధికారులు విచారించడంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. దిష్టిబొమ్మ దహనం చేసి ఆందోళన చేపట్టిన బీఆర్ఎస్ నాయకులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. అన్నానగర్ చౌరస్తాలో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. బేగంపేట పోలీసులు టిఎన్ శ్రీనివాస్ తో పాటు ఆయన టీం సభ్యులు కిరణ్ కుమార్, దేవులపల్లి శ్రీనివాస్, దేవరాజ్, పొన్నాల బాబు, సాయి కిరణ్లకు నోటీసులను జారీ చేశారు. బేగంపేట పోలీస్ స్టేషన్ కు వెళ్లి నోటీసులను బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్వీకరించారు. బీఆర్ఎస్ నాయకులను బెదిరించేలా అక్రమ కేసులు పెడుతున్నారంటూ టిఎన్ శ్రీనివాస్ మండిపడ్డారు. ఎమ్మెల్యే ఆదేశాలతో కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కలిసికట్టుగా నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద మంచినీటి పైప్లైన్ పనులను పరిశీలించి సంబంధిత కాంట్రాక్టర్కు, అధికారులకు పలు సలహాలు, సూచనలు అందజేశారు. రానున్న బోర్డు ఎన్నికల ఆశావహ నేత నరేష్ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్గరుండి పనులను పరిశీలించారు. నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మంచినీటి కనెక్షన్ పైప్లైన్ పనులను మంగళవారం అధికారులు ప్రారంభించారు. ప్రతి ఇంటికి మంచినీటి కనెక్షన్ ఇచ్చేలా పనులు చేపట్టారు. త్వరలో మంచినీటి సరఫరా చేయనుండటంతో నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నీటి కష్టాలు తప్పనున్నాయి. ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్థానికంగా జరుగుతున్న పనుల బాధ్యతలను secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నరేష్ తో పాటు డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులకు అప్పగించడంతో దగ్గరుండి పనులను పరిశీలించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద మౌలిక సదుపాయాలు అందుతున్నాయని నరేష్ తెలిపారు. డబుల్ బెడ్రూమ్స్ కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ గఫర్, రఫీక్, యూసుఫ్, సలీం, హుసేన్, రెహమాన్, బాషా, నాజర్, అను, జహంగీర్, ఇర్ఫాన్లతో పాటు పలువురు స్థానికంగా పనులను పరిశీలించిన వారిలో ఉన్నారు.
इधर लाइन बोलो तो आ जाता, फिर अपन वो एक वो एक तीन लाइन। हाँ, एक ही चला ना, और अपन तीन लाइन डालना पड़ता है, इधर एक डाला ना, उधर एक।
కంటోన్మెంట్ లో ఆయన సీనియర్ నాయకుడు, ఎన్నో ఎన్నికల్లో పనిచేసిన అనుభవం ఆయనది. ఎంతో మంది ఎమ్మెల్యేలతో మంచి సంబంధాలు కొనసాగించిన నాయకుడతను. నమ్ముకున్న పార్టీలోనే ఉంటూ ఎన్నో కష్టాలను అధిగమిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేసిన నేత అతను. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ ప్రాంతానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు డిఆర్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. తన పుట్టినరోజును పురస్కరించుకుని కుటుంబ సమేతంగా పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలను బీఆర్ శ్రీనివాస్ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు Telugu Desam party city vice president Dargah Srinivas కు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యుల మధ్య వేడుకలను ఘనంగా నిర్వహించుకోవటం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. తనపై చూపిస్తున్న ప్రేమానురాగాలను ఎల్లవేళలా ఇలాగే చూపించాలని కోరారు. యూత్ కాంగ్రెస్ నాయకులు ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. పార్లమెంటులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశానికి సంబంధించిన పలు ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాసాన్ని ముట్టడికి యత్నించారు. దీంతో పోలీసులు యూత్ కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేశారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన యూత్ కాంగ్రెస్ నాయకులు ఢిల్లీకి తరలివెళ్లి ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగించారు. secunderabad contonment యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ హైదర్ సారథ్యంలో ఢిల్లీకి ఆయన టీం సభ్యులు తరలివెళ్లి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. నేషనల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉదయ్ వారును మహమ్మద్ హైదర్ కలిశారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు డౌటన్ బజార్ శివం టెంపుల్లో శివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయంలో జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా బొల్లారం సీఐ రవికుమార్ కు ఆహ్వాన పత్రికను ఆలయ అధ్యక్షుడు Pavan Kumar, general secretary Prabhakar, adviser బాలరాజ్లు మంగళవారం అందజేశారు. ప్రతి సంవత్సరం శివరాత్రి వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. రానున్న శివరాత్రి పండుగను పురస్కరించుకుని ఆలయాల వద్ద ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లపై నాయకులు దృష్టి పెట్టారు. పెద్దతోకట్ట శివాలయం వద్ద చెట్ల కొమ్మలు ఏపుగా పెరిగాయి. స్థానికంగా నెలకొన్న సమస్యను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మంగళవారం బోర్డు సిబ్బంది చెట్ల కొమ్మలను తొలగించి ఆలయ పరిసర ప్రాంతాలను శుభ్రం చేశారు. కిషోర్ యాదవ్, హనుమంత్ రెడ్డి, ఉదయ్, సంగమేశ్వర్, పరమేష్, పాండు, శ్రీధర్ యాదవ్, వెంకటేష్, ఇందిరమ్మ, యాదగిరి, పావన్లతో పాటు పలువురు స్థానికంగా జరుగుతున్న పనులను పరిశీలించి అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.